ఏంది షార్టా?
Hi friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఆదరణ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా?
నువ్వు మాట్లాడుతున్నా మేము అన్నంతా ముందు ఉంటుంది.
నేనైతే సంక్రాంతి అండి, సంక్రాంతికి ఊరికైతే వెళ్తున్నాను మా పుట్టింటికి. పండక్కని కాదులేండి, మా అమ్మకి హెల్త్ బాగలేదు, అందు గురించి నేను చూడ్డానికైతే ఊరికైతే వెళ్తున్నాను. ఎట్లాగో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, వెళ్దామనేసి నేనైతే ఇంకా ఫిక్స్ అయిపోయాము. ఈరోజు అయితే లగేజ్ అంతా ప్యాక్ చేయాలండి. లగేజ్ ప్యాక్ చేసి రేపు మార్నింగ్ అయితే మేము ఊరికైతే వెళ్తున్నాము.
అన్నీ చెప్పిన వాడిని ఊరి పేరు చెప్ చెప్పలేదేమా?
తాడిపత్రి.
మా ఊరి పేరు తాడపత్రి. తాడపత్రి పక్కన పల్లెటూరులేండి. ఊరికైతే వెళ్తున్నాను. ఫ్రెండ్స్ చూసారా, ఇవి ఏంటనుకుంటున్నారా? ఒక కొడుకున్న వాళ్ళందరూ గాజులు వేసుకున్నారు కదండి, అలాగే నేను కూడా అయితే గాజులు అయితే వేసుకున్నాను. ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళతో డబ్బులు ఇప్పించుకొని మరీ వేసుకోవాలంట. ఇక్కడ అందరు వేసుకుంటున్నారు, అందరు వేసుకుంటున్నారు, మనం వేసుకుందాంలే అనేసి నేనైతే వేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, లగేజ్ అయితే ప్యాక్ చేద్దాం, చూద్దాం పదండి. ఇల్లు అయితే అంతా డట్టి డట్టీగా ఉంది, ఏమనుకోవద్దండి. మా పిల్లలు ఎంత నీట్గా పెట్టినా మళ్ళీ పీకి పడేస్తారు. బ్యాగ్ అయితే లోపల ఉంది, పైన ఉంది, దాన్ని తీయాలి బ్యాగ్ని అయితే.
చెప్పు.
తీనా బ్యాగ్ అయితే అక్కడ పైన ఉందండి. ఇవన్నీ సామాన్లు మావి, ఇంకా ఎక్స్ట్రా అవన్నీ అనమాట. ఇవన్నీ బెడ్షీట్లు.
ఎప్పుడు చూస్తే నన్నే తెప్పిస్తారు ఫ్రెండ్స్. బ్యాగులన్నీ ఆ మూలకుంటే వాళ్ళకి డస్ట్ కాకూడదు, నాకే.
డస్ట్ అని కాదండి, ఏమన్నా బల్లులు అట్లా ఉంటాయన్నమాట. మా అబ్బాయికి బల్లులు అంటే భయం ఉండదు, మా అందరికీ భయము.
బాబా
వాళ్ళ డాడీని దిమ్మంటే తీయడు. అందుకోసమే మా అబ్బాయి అన్నిటికీ ధైర్యంగా ముందుకెళ్తాడండి, ఏవైనా తీయడానికైనా సరే. జాగ్రత్త నాన్న. మొత్తానికైతే బ్యాగ్ అయితే తీసాము. పోయినసారి ఊరికి పోయి వచ్చిన తర్వాత దీన్ని పిండి పిండి దీన్ని కవర్లో నీట్గా కట్టేసి పెట్టామండి. ఇప్పుడు సందడి అయితే ఉంటుందండి. ఇంకా తీయండి మీ బట్టలు ఏవేవో ప్యాక్ చేయాలో ఇస్తే.
మా ఓమా మా మా పాండ్లమ్మా.
ఇప్పుడు బట్టలు అయితే అన్నీ పెట్టేస్తున్నానండి. మేమైతే థర్టీన్ అయితే వెళ్తున్నాం. ఈరోజు డేట్ వచ్చేసి ట్వెల్వ్, థర్టీన్ వెళ్తాము. ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ నుండి ఎయిటీన్ అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాము. నైన్టీన్ పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి రీఓపెన్, అందుకోసమే ఫోర్ డేసే ఉంటాం, ఎక్కువ లేదు ఈసారి. ఈసారి అందులో మా చెల్లెలు కూడా రావడం లేదండి, మేము కూడా వెళ్తుండలేదు. కానీ మా అమ్మకి హెల్త్ బాగలేదని చెప్పేసి వెళ్తున్నాం, లేదంటే వెళ్ళమండి. పండగ ఈడే చేస్తుంటిమి.
అందరివి ఒక నాలుగు నాలుగు జతలు పెట్టేయాలండి. నాలుగు నాలుగు జతలు అయినా కూడా బ్యాగ్ ఫుల్ అవుతుంది. ఎవరైనా చూసేవాళ్ళు వీళ్ళు ఫోర్ డేస్ కంటారు ఇన్ని బట్టలు పెట్టుకున్నారు అనేలాగ అవుతుంది. కానీ ఎంత తలా నాలుగు జతలు నాలుగు జతలు అయినా ఐదు మంది ఉన్నామండి. ఐదు మందికి బ్యాగే సరిపోదండి అసలుకి. అలా మా అబ్బాయివి ఒక నాలుగు జతలు, మా పాప మా పిల్లలు ఇద్దరివి, ఆడపిల్లలవి ఒక నాలుగు జతలు. నావంటే కొంచెం తక్కువే పెట్టుకుంటానండి బ్లౌజెస్. ఒకవేళ డ్రెస్సులు అయితే డ్రెస్సులు, బ్లౌజెస్ ఒక్కటి తీసుకుపోతాను. అక్కడే మా అమ్మవి ఉంటాయి శారీస్, మా తమ్ముడు భార్యవి కూడా ఉంటాయి కాబట్టి ఎవరో ఒకరివి షేర్ చేసుకుంటాను నేను. లేదు నావే కట్టుకోవాలి ఈసారి అనుకుంటే నావే కానీ తీసుకుపోతాను అనమాట. ఏమంటే మూత బరువు అండి, ఇక్కడ నుంచి సింపుల్గా వెళ్తాం, అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఫుల్ లగేజ్తో వస్తామన్నమాట. ఇంకా పుట్టింటి వాళ్ళంటే తెలుసు కదండి, అన్నీ అవి ఇవి ఇంకా అన్నీ కడతారనమాట. ఏమన్నా చేనులలో పండినేటివి ఉప్పు ఉంటాయి కదండి, అలా కట్టిస్తారు. ఇంకా అవన్నీ తీసుకొని మేమైతే ఇంకా లగేజ్ వచ్చేటప్పుడు ఫుల్ చేసుకొని వస్తాం. ఈసారి అయితే అంతేం ఉండదులేండి. అలా అయితే నేను పెట్టేస్తున్నాను లగేజ్. లగేజ్ ప్యాక్ చేసుకొని రేపు ఇంకా పొద్దునైతే ఇంకా వెళ్ళాలి. మా పిల్లలు ఈసారి ఫోర్ డేస్ అయినా మమ్మీ, ఫోర్ డేస్ అయినా మమ్మీ అని పట్టినారు. ఇంకా ఫోర్ డేసే అని చెప్పానండి కదమ్మా. ఫోర్ డేస్ అన్నందుకు వీళ్ళు కొంచెం అప్సెట్ అయినారు అనమాట మా పిల్లలు. ఈసారి ఫోర్ డేసే ఉంటున్నామా అమ్మమ్మ ఊర్లో అనేసి. అందులో మా చెల్లెలు రాలేదండి. మా చెల్లెల వాళ్ళకి సంక్రాంతికి హాలిడేస్ ఇవ్వరంట కర్ణాటక. హాలిడేస్ వాళ్ళకి ఇచ్చినా కూడా పండగ మూడు రోజులు మాత్రమే హాలిడేస్, లేదంటే లేదంట, హాలిడేస్ అయితే ఇవ్వరంట. అందుకోసమే వాళ్ళు రావడం లేదు ఈసారి, వాళ్ళు అక్కడే ఉంటారు. సమ్మర్కి అయితే వస్తారు మళ్ళీ. ఇవి వద్దులే, ఇవన్నీ రేపు వేసుకోవడానికి పక్కన పెట్టేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా మా ఆయన ఒకటి ఒక రెండు జతలు నావి. పిల్లలు చూడండి, పిల్లలవి నాలుగు నాలుగు జతలు పెట్టినాను. వీటికే బ్యాగ్ ఫుల్ అయిపోయింది. ఇంకా నావి పెట్టాలి, మా ఆయనవి పెట్టాలి, ఇద్దరివి పెట్టాలి. వా మావి ఒక నాలుగు నాలుగు జతలు, ఇంకా ఫుల్ ఇంకా కవర్ అయిపోతుంది, బ్యాగ్ ఫుల్ అయిపోతుంది. లేదంటే మావి టూ త్రీ బ్యాగ్స్ అవుతాయండి ఊరికి వెళ్తే లగేజు. అందుకోసమే మేము బస్కి అయితే వెళ్ళము, లగేజ్ ఫుల్ ఉంటుంది అనేసి మేము బస్కి వెళ్ళము. మా బావ వాళ్ళదే ఆటో ఉంటుంది, ఆటోకైనే వెళ్తాం మేము. సో ఇది ఫ్రెండ్స్, నేనైతే బ్యాగు సర్దడం అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన ఒక్కటి ఉన్నాయి, అతన్ని అడిగేసి నేను ఏవి పెట్టాలనేది పెడతాను. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, రేపు మళ్ళా జర్నీ వీడియో కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.